సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్పు నిర్ణయంతో ఏపీ రాజకీయాలు పూర్తిగా మారిపోతున్న సందర్భం కనిపిస్తుంది. తాజాగా కృష్ణా జిల్లా రాజకీయాల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్న సందర్భాలు మనం చూస్తున్నాం. ఇక తాజాగా Mylavaram Constituency నుంచి ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారో అధికార పార్టీ నుంచి వసంత కృష్ణప్రసాద్ ఈరోజు ఆయన అక్కడి నుంచి పోటీ చేయట్లేదనే అంశం నిర్ధారణ అయింది. ఇక ఎవరు అక్కడ వైసీపీ పార్టీ అక్కడ అభ్యర్థిగా నుంచోపెడుతుంది అనే అంశంపైన ఆసక్తి నెలకొంది. ఇక 2-3 కోణాల్లో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే కేశినేని నాని తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలో చేరారో కృష్ణా జిల్లా రాజకీయాల్లో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్న పరిస్థితి. ఇక నానికి సంబంధించిన అభ్యర్థి అక్కడ పోటీలో నిలబడతారా, లేకపోతే మరో అభ్యర్థిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోటీకి దించుతారా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. మనం చూసాం నిన్నటి వరకు కూడా ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన దేవినేని ఉమా కానీ, వైసీపీ నుంచి గెలుపొందిన చివరి ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలుపొందిన వసంత కృష్ణప్రసాద్ కానీ ఇద్దరు కూడా స్థానికులు కాదు. వాళ్ళు నందిగామ నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చారు. నందిగామ ఎస్సీ రిజర్వ్డ్ అవ్వడంతో వాళ్ళు మైలవరంలో నిలబడ్డారు. ఇద్దరు కూడా 2014లో ఉమా, 2018 ముందస్తు ఎన్నికల్లో వసంత కృష్ణప్రసాద్ గెలుపొందిన పరిస్థితి. ఇప్పుడు తాజాగా ఏదైతే సిట్టింగ్ అభ్యర్థులను మార్చాలి అని ఏదైతే ఒక కీలక నిర్ణయం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారో అందులో భాగంగానే ఇక్కడ కూడా మైలవరంలో కూడా కృష్ణా జిల్లా రాజకీయాలు ప్రభావితం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఆయన పోటీ చేయను అని చెప్పారు. ఇక ఆయన రాజకీయ భవిత ఏ విధంగా ఉంటుంది, ఏ పార్టీలో చేరతారో అనే అంశం పక్కన పెడితే ఇదే వైసీపీ నుంచి ఏ అభ్యర్థి మైలవరం నుంచి పోటీ చేస్తారు, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. ప్రస్తుతానికైతే అక్కడ సిట్టింగ్ అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ పోటీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి పోటీ నుంచి తప్పుకుంటున్నాను అనే అంశం కూడా నిర్ధారణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.